హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? పిల్లలకైతే స్నాక్స్ కోసం నేను బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేశాను. నాకు ఈవినింగ్ స్నాక్స్ అనగానే వెంటనే గుర్తొచ్చేది బ్రెడ్ ఆమ్లెట్ అనమాట. ఎగ్స్ అయితే ఎప్పుడు మా ఇంట్లో ఉంటాయి, బ్రెడ్ ప్యాకెట్ కూడా ఎప్పుడు ఉంటుంది అనమాట. ఒక్కొక్కసారేమో మిల్క్ బ్రెడ్ యూజ్ చేస్తాము, ఒక్కొక్కసారేమో బ్రౌన్ బ్రెడ్ యూజ్ చేస్తూ ఉంటాం అనమాట. ఒకసారి అది ఒకసారి ఇది తీసుకొస్తాము. ఈరోజు మాత్రం ఇంట్లో ఆల్రెడీ మిల్క్ బ్రెడ్డే ఉంది, మా వారు తీసుకొచ్చారు నిన్న రత్నదీప్లో పాల ప్యాకెట్స్ అది తీసుకొచ్చినప్పుడు. ఎందుకంటే పిల్లలకి ఆకలి వేసినప్పుడు సడన్గా తింటారు, మళ్ళీ వెంటనే ఆకలి అంటారు, అప్పుడు అన్నం తినమంటే తినరు. అప్పటికప్పుడు మనం ఏం చేయలేము స్నాక్స్ కూడా, వాళ్ళు అన్నారు కదా అనేసి ఏదో పనిలో ఉంటాము, లేదంటే కొంచెం బిజీగా ఉండడం వల్ల చేయలేం కాబట్టి బ్రెడ్ ప్యాకెట్ అయితే ఎప్పుడూ ఉంచుతాము. అది ఒక 2 డేస్ కంటే ఎక్కువ రాదు మనకి, దాదాపుగా 6 డేస్ ఉంటుంది ఎక్స్పైర్ అవ్వడానికి. 2-3 డేస్లో మా ఇంట్లో అయితే అయిపోద్ది అనమాట. బ్రెడ్ జామ్ అయితే పెట్టేసుకొని తింటారు, లేదంటే ఒక ప్యాన్ పైన వేసుకొని రోస్ట్ చేసుకొని అయినా తినేస్తారనమాట. ఈరోజు నిన్న ఇది ఈరోజు కాదు, బ్రెడ్ ఆమ్లెట్ చేసి ఇచ్చాను. 3 ఎగ్స్ తీసుకొని వాటిని బాగా బీట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనకి ఇంకా బ్లెండర్ ఉంటుంది కదా, హ్యాండ్ బ్లెండర్, దాంతో అయితే బాగా ఫ్లఫీగా వస్తుంది అనమాట ఆమ్లెట్. అందులోని ఉప్పు కారం వేయకుండా ఒక గిన్నెలో కొంచెం నూనె కానీ లేదంటే వాటర్ కానీ తీసుకొని దాంట్లోనే ఉప్పు కారం పసుపు వేసుకోవాలి. పిల్లలు కాబట్టి మసాలా ఏం వేయట్లే, నేను గరం మసాలా లాంటివి ఏం యూజ్ చేయట్లేదు. కొంచెం ధనియాల పొడి అయితే వేసాను అనమాట. ఇవి వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని, వాటర్ కాబట్టి చాలా తొందరగా మిక్స్ అయిపోద్ది. దీన్ని మనం ఇందాక బీట్ చేసి పెట్టుకున్న ఎగ్ ఉంది కదా, దాంట్లో వేసేసుకొని కలుపుకోవాలి. ఇంకా ఇది కలుపుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం మామూలుగా పచ్చి బ్రెడ్డే పెట్టుకోకుండా కొంచెం ప్యాన్ హీట్ చేసుకొని బటర్ కానీ నెయ్యి కానీ నూనె మీకు ఏది ఇష్టం ఉంటే అది వేసేసుకొని బ్రెడ్ని కొంచెం రోస్ట్ చేసుకోవాలి. నా దగ్గర వైట్ కలర్ది బ్రెడ్ టోస్టర్ కూడా ఉండే, ఎక్కడ పెట్టా నేను, దాంట్లో అయితే మంచిగా క్రిస్పీగా వస్తాయి. మా వారు బాగా తినేవాళ్ళు అన్నమాట, పిల్లలతో కలిసి చేసుకొని ఉట్టిగా తినేసేయచ్చు. టీ టైంలో కానీ అయ్యి జామ్ పెట్టుకొని బాగా ఇష్టం ఉండేది వీళ్ళకి. నాకు అక్కడ పెట్టడానికి ప్లేస్ లేదనేసి తీసి పైన పెట్టేశాను. సామాన్లు కొనుక్కరావడం పైన పెట్టాడు. ఇప్పుడు కాదులేండి, ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ అనమాట అది తీసుకొచ్చింది. మేము అమీర్పేటలో బిగ్ బజార్లో తీసుకొచ్చాము.
బిగ్ బజార్.
అప్పుడు బాగా వాడేవాళ్ళం. ఇప్పుడు కొంచెం ప్లేస్ లేక, అవునా బిగ్ బజార్ కూడా తీసేశారంట.
ఇప్పుడు ఆ బిగ్ బజార్ కూడా తీసేసారు.
అటెల్లా మేము వెళ్ళినా సరే అమీర్పేట చౌరస్తా నుండి షాప్కి వెళ్ళాలంటే డైరెక్ట్గా ఇంకా ఆర్ఎస్ బ్రదర్స్కి వెళ్ళిపోతాం స్ట్రైట్గా.
బిగ్ బజార్ తీసి ఏదో పెట్టారు దాంట్లో.
వేరే షాపింగ్ మాల్ ఏదో పెట్టారంట, అక్కడ తీసుకున్నాం ఆఫర్లో 900కో 800కో వచ్చింది. ఇప్పటి వరకు కూడా బాగానే వర్క్ చేస్తుంది. దీవెన షూటింగ్కి వెళ్ళినప్పుడు ఎక్కువ దాంట్లో పెట్టేసి ఫ్రై చేసి పీసెస్ చేసేసి ఇచ్చేదాన్ని. చిన్న చిన్నవి జామ్ డబ్బాలు ఉంటాయి కదా, అది పెట్టేదన్నమాట బాస్కెట్లో, అది పెట్టుకొని తినేసేది. బాగా గుర్తుంది. ఈసారి మాత్రం ఇల్లు మళ్ళీ క్లీన్ చేసినప్పుడు తీయాలి అనుకుంటాం కానీ తీయము. కాకపోతే ఇలా మన ప్యాన్లో ఫ్రై చేసుకుంటే ఏంటంటే మంచి బటర్ కానీ నెయ్యి కానీ వేసుకొని చేసుకోవచ్చు అనమాట. కాకపోతే పిల్లలకైతే కొంచెం కష్టం, ఇది స్టవ్ ముట్టించాలి అది కాబట్టి. అందులో అయితే దీవెనానే చేసుకొని తినేసేది, వాళ్ళ తమ్ముడికి వాళ్ళ నాన్నకు కూడా చేసి ఇచ్చేది అనమాట.
ఓకే, ఇప్పుడైతే కొంచెం మనం బటర్ వేసేసి ఫ్రై చేసుకున్నాం కదా, అలా అయితే సరిపోతుంది. మరి బ్లాక్గా అవ్వకుండా చూసుకోండి. రెండు వైపులా లైట్గా క్రిస్పీగా అయితే సరిపోతుంది. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అది ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకొని మిక్స్ చేసుకున్న ఎగ్ మిశ్రమాన్ని ఒక హాఫ్ వరకు దీంట్లో వేసేసుకొని మొత్తం అంతా ఇలా వెడల్పుగా వచ్చేలా చేసుకోవాలి. మీకు ఒకవేళ బ్రెడ్కి రెండు వైపులా కావాలనుకుంటే కనుక డైరెక్ట్గా ఈ బ్రెడ్ని మనం ఎగ్ దాంట్లో ముంచేసి కూడా చేసుకోవచ్చు అనమాట. ప్యాన్ పైన వేసుకోవచ్చు, తక్కువ పడుతుంది అప్పుడైతే. ఇలా వేసుకుంటే కొంచెం ఎక్కువగా తిన్నట్టు ఉంటుంది. ఒకటి తిన్నా సరే పొట్ట అయితే ఫుల్ అయిపోద్ది అనమాట. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా ఈవినింగ్ అయినా ఎప్పుడంటే ఎప్పుడు కావాలి తినొచ్చు. ఇంకా మనకి ఈ మిల్క్ బ్రెడ్ కంటే కూడాను ఇది మైదా కదా, దీనికంటే కూడాను వీట్ బ్రెడ్ అయితే ఇంకా బెటరు. ఇంకొంతమంది డైట్ చేసే వాళ్ళకి వేరే ఉంటుంది, అది కూడా హెల్త్ పరంగా చూసుకుంటే కనుక అది బాగుంటుంది. ఏదైనా హెల్తీగా ఉండదు, అసలు టేస్ట్గా ఉండదు, తినాలనిపించదు అనమాట. మెయిన్ అసలు అది చూడడానికి బాగోవు, తినడానికి కూడా అంత బాగోవు. కాకపోతే హెల్త్కి అవే మంచిది. పిల్లలు చెప్పినా వినరు కాబట్టి కొన్ని కొన్ని మనకు నచ్చినవి, కొన్ని కొన్ని వాళ్ళకి నచ్చినవి అయితే కంపల్సరీ చేసి వాళ్ళకి. మరి ఏది వద్దు అని పెట్టేసామనుకోండి వాళ్ళకు కూడా ఏ టేస్ట్ తెలియదు. ఎక్కువ ఏది హెల్త్ పాటిస్తారో వాళ్ళకి ఎక్కువ కొంచెం ఎక్కువ డిసీజ్ వచ్చినట్టు మేము మాకు తెలిసిన వాళ్ళలో దగ్గర వాళ్ళలో చూసామన్నమాట. మేము ఎక్కువ ఆయుర్వేదం అవి ఇవి యూజ్ చేసే వాళ్ళకి ఎక్కువ ప్రాబ్లమ్స్, అంటే మరీ ఇది చేస్తారు, బాడీ అన్నిటికీ తట్టుకునేలాగా ఉండాలి అని నా ఫీలింగ్ అదనమాట. అప్పుడప్పుడు పిల్లలకి ఇవి కూడా అలవాటు చేస్తాను. బయటికి ఎక్కడికి వెళ్ళినప్పుడు అన్నీ మన ఇంట్లో ఉన్నవి అవే కుదరవు కదా. బయటికి వెళ్ళామంటే ఇంకా బయట ఫుడ్ తినాల్సిందే. ఒక్కరోజు అంటే ఏమో తీసుకెళ్తాం కానీ ఒక పూటకి అలాగా ఒక 2-3 డేస్ ఉండాలనుకోండి, బయట ఫుడ్ తినక తప్పదు, అడ్జస్ట్ అవ్వక తప్పదు. అది కూడా నేర్పించాలి. కొంతమంది బయట ఫుడ్ అంటేనే చాలా ఇష్టము. నాకు కొన్ని కొన్ని ఇంట్లో చేస్తేనే నచ్చుతాయి. కొన్ని ఎంత బాగా చేసినా, ఎంత పెద్దదైనా హోటల్ అయినా సరే, ఎంత కాస్ట్ ఉన్నా, అది ఎంత మంచి రెసిపీ అయినా బయట అసలు నచ్చవు, ఇంట్లోనే నచ్చుతాయి. కొన్ని కొన్ని ఇంట్లో మనం ఎంత కష్టపడి చేసినా కుదరవు, బయట ఎట్లా చేసినా ఎంత ఇదిగా ఉన్నా సరే టేస్ట్ బాగుంటుంది. అప్పుడప్పుడు అవి అప్పుడప్పుడు ఇవి తినాలి. ఇప్పుడు కాకపోతే ఎప్పుడు టేస్ట్ చేస్తుంది చెప్పండి. మనకి ఏజ్ ఎక్కువైపోయే కొద్దీ ఇంకా తినలేము, తిన్నా అరగదు, తినాలని ఉన్నా సరే తిన్నా అరగదు అనమాట. ఆ స్టేజ్లో చేసుకోలేము కూడా. ఇంకొంచెం పెద్దవాళ్ళం అయిపోయామనుకోండి, పిల్లలకి కొంచెం ఒక ఏజ్ వచ్చేసి పిల్లలు చేసి పెడతారని, ఆడపిల్లలు ఉంటే కనుక. కొంతమంది మగపిల్లలు కూడా చేసి పెడతారు, కొంతమంది చేసి పెట్టి ఆడపిల్లలైనా కొంతమంది చేసి పెట్టారు, కొంతమంది అర్థం చేసుకునే వాళ్ళు ఉంటే చేసి పెడతారు. ఇంక కొంచెం వాళ్ళు ఎటోళ్ళు అటు వెళ్ళిపోయిన తర్వాత మనకి తినాలని ఉన్నా చాలామందికి ఇట్లా ఏజ్ అయిపోయిన వాళ్ళకి కొనుక్కొచ్చుకొని తినడం తప్ప ఇంకే వేరే ఆప్షన్ ఏముండదు, తినలేము. ఆ టైంలోనే తినాలనిపిస్తుంది. చిన్నపిల్లలు ముసలి వాళ్ళు ఒకటే అంటారు కదా, చాలా వరకు 90% ఇంకా అవి ఇద్దరు సేమ్ ఒకటేలాగా కనెక్ట్ అవుతుంది ఫుడ్ విషయంలో కానీ ఏదైనా సరే. మొత్తానికైతే అయిపోయిందనమాట. నేనైతే ఇలాగ చేస్తాను. ఒక్కొక్కసారి పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర పేస్ట్ చేసుకొని కూడా దాంట్లో ఎగ్ వేసేసి మిక్సీ చేసుకొని కూడా చేసుకోవచ్చు. గ్రీన్ కలర్లో ఉంటుంది, బయట ఎక్కువ చేస్తారు అది. ఆ రెసిపీ కూడా షేర్ చేస్తాను. ఇదైతే సింపుల్గా ఈవినింగ్ టైంలో చేసుకుందనమాట.
చూడండి, మా దీవెన అన్నం తినమంటే అస్సలు తినట్లేదు ఈ మధ్య, ఇలాంటివి చేసిస్తేనే తింటున్నా అనమాట. ఇంకా అందులోనూ మేము నిన్న కొన్ని ఇంటికి సంబంధించిన సరుకులు అవి తీసుకొచ్చాము. దాంట్లో అయితే నూడిల్స్ కూడా చేసి తీసుకొచ్చారనమాట packet. Chicken noodles, egg noodles కూడా చేసి చూపిస్తాను. ఓకేనా? Thank you so much. Please subscribe my channel.